Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో వాము యొక్క ఆరోగ్య ఆరోగ్య ప్రయోజనాలు ఈ వీడియోలో మనం చూద్దాము. సో ఫ్రెండ్స్, ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇక ఫ్రెండ్స్, మొదటిగా చూసినట్లయితే ajwain గింజల్లో anti inflammatory, anti oxidants, anti microbial మరియు అనేక లక్షణాలను కలిగి ఉంటాయి. గింజలు అలాగే ajwain నీటిలో అనేక ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉంటాయి. ఇక ఫ్రెండ్స్, అజ్వైన్లో niacin, thiamine, sodium, phosphorus, potassium మరియు కాల్షియం వంటి విటమిన్స్ మరియు ఖనిజాలు అధికంగా ఉన్నాయి. ఇది కార్బోహైడ్రేట్లు, కొవ్వు ఆమ్లాలు, ఫైబర్స్, ప్రోటీన్స్ మరియు యాంటీ ఆక్సిడెంట్లను కలిగి ఉంటుంది. ajwain విత్తనాలలో థైమోల్ అనే ముఖ్యమైన నూనె ఉంటుంది. ఇది విత్తనాలకు సుగంధ పరిమళాలను ఇస్తుంది. ఇక ఫ్రెండ్స్, ఆరోగ్య ప్రయోజనాలు అనేవి చూసినట్లయితే మొదటిగా జీర్ణక్రియను ప్రోత్సహిస్తుంది మరియు కడుపు సమస్యల నుండి ఉపశమనం అయితే ఇస్తుంది. ajwain గింజలు కడుపు సమస్యకు అత్యంత ప్రభావవంతమైన ఇంటి నివారిణిగా పనిచేస్తుంది. ఇది అద్భుతంగా పనిచేస్తుంది. అజ్వైన్లో క్రియాశీల ఎంజైమ్లు గ్యాస్ట్రిక్ జ్యూస్ల విడుదలను సులభతరం చేయటం ద్వారా మీ జీర్ణక్రియను పెంచడంలో సహాయపడతాయి. ఇక ఫ్రెండ్స్, నెక్స్ట్ చూసినట్లయితే సంక్రమణకు వ్యతిరేకంగా పోరాడుతుంది. ajwain గింజలు శక్తివంతమైన యాంటీ బ్యాక్టీరియల్ మరియు యాంటీ ఫంగల్ లక్షణాలు ఇందులో ఉంటాయి. థైమోల్ యొక్క క్రియాశీల సమ్మేళనం బ్యాక్టీరియా పెరుగుదలను మరియు ఈకోలై, సాల్మొనెల్లా మరియు క్యాండిడా ఆల్బికన్స్ వంటి ఇటువంటి మైక్రో ఆర్గానిజమ్స్ని నిరోధించడంలో సహాయపడుతుంది. ఇక నెక్స్ట్, సాధారణ జలుబు మరియు దగ్గుకు చికిత్స అనేది చేస్తుంది. ajwain శ్లేష్మాన్ని సులభంగా విడుదల చేయడం ద్వారా నిరోధించబడిన ముక్కు నుండి ఉపశమనం పొందుతుంది. మూసుకుపోయిన నాసికా భాగాలను తెరుచుకునే గొప్ప శక్తి ఇందులో ఉంటుంది. ఇక బ్రాంకైటిస్లో చాలా ఉపయోగకరంగా ఇది ఉంటుంది. ఇక ఫ్రెండ్స్, మంచి కొలెస్ట్రాల్ స్థాయిలను ఇది పెంచుతుంది. రక్తపోటును తగ్గించడంలో సహాయపడుతుంది. కీళ్ళ నొప్పుల నుండి ఇది ఉపశమనం అయితే ఇస్తుంది. పంటి నొప్పి మరియు చెవి నొప్పులకు ఇది నయమైతే చేస్తుంది. ఇక ఫ్రెండ్స్, ajwain water యొక్క బెనిఫిట్స్ అనేవి చూసినట్లయితే, ఇక ఫ్రెండ్స్, ఎవరైతే బరువు తగ్గాలనుకుంటున్నారో సో వాళ్ళు ajwain water అంటే వాము నీళ్లు తాగటం వల్ల వాళ్ళకి మంచి బెనిఫిట్ అయితే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే వీడియోని లైక్ చేయండి. ఇక ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.